నిన్న నైటు మొట్టమొదటిసారిగా ఇమాన్యుల్ తాలూకా జర్నీ వేశారు bigg boss లో. బయటకు వచ్చి ఇమాన్యుల్ వచ్చారు, నిల్చున్నాడు, చూసినాడు. ఇమాన్యుల్ గెలిచిన గెలుపులు, ఆయన పెద్ద కటౌట్, ఇవన్నీ ఫోటోలు, స్నేహితులతో ఫొటోస్, ఆయన తాలూకా అచీవ్మెంట్స్ అన్ని ఫొటోస్ ద్వారా అక్కడ పెట్టారు. వాళ్ళ మమ్మీ వచ్చిన సందర్భం ఫోటో ఇవన్నీ చూసిన తర్వాత తను ఎంత చూసిన మనకే కంటతడి వస్తుంది, తనకు రాదా చెప్పండి. ఇమాన్యుల్ బాగా ఎమోషన్ అయ్యాడు. ఎంత ఎమోషన్ అయ్యాడంటే ఎంత అంత ఎమోషన్ కదా. అయితే ఆ తర్వాత bigg boss ఆ రథం ఎక్కమన్నారు. అక్కడ ఉండే రథం ఎక్కినప్పుడు bigg boss పొగిడారండి ఇమాన్యుల్ కోసం. అబ్బా, జీవితం ధన్యం అయిపోయింది అనిపించింది. ఇమాన్యుల్ ఇట్టా అట్టా కాదు, ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ ప్రతి విషయంలో పొగిడి చివరికి ఒకటే మాట అన్నారు bigg boss, ఇమాన్యుల్ కమెడియన్గా ఇంటికి ఎంటర్ అయ్యి హీరోగా బయటికి వెళ్తున్నారు మీరు, మీ అమ్మగారి కోరిక నెరవేర్చారు అని చెప్పి అనేటప్పటికి నాకే రోమాలు లెక్కబడిచాయి. మన ఇమాన్యుల్ అయితే బాబా బాబా అవునా, ఇంకా ఆనంద బాష్పాలని అంతుపట్టలేంది. ఆ తర్వాత ఆయన జర్నీ వీడియో చూపించారు. ఆ జర్నీ వీడియోలో కూడా నవ్వుతూ నవ్వుభవిష్యత్తు అన్నట్టు ఉందండి. ఎందుకంటే ఎంతవరకు ఇమాన్యుల్ చేసింది ఒక ఎత్తు, బిగ్ బాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇమాన్యుల్ మరో ఎత్తు అన్నట్టు అంత ఎత్తుకి ఎదిగిపోయాడు. సో ఏదైనప్పుడు bigg boss నోటెంట పొగిడించుకోవడం అనేది కూడాను చాలా గ్రేట్.